Hi friends, welcome to our channel Lavanya Bekkanti. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇగో ఈరోజు వచ్చేసి అయితే చాలా రోజులు అవుతుంది sarva Pindi పెడదామని. మన తెలంగాణ స్పెషల్ కదా sarva Pindi అంటే. ఇగో చాలా రోజులు అవుతుంది, ఒకసారి పెట్టమని అంటే అయితే పెడుతున్నా. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగో ఇప్పుడు sarva Pindi ఎలా పెట్టాలో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇగో పిండి అయితే తీసుకున్నా, వరిపిండి మొన్న పండగకు మిగిలి ఉండే కొద్దిగా అయితే ఇదైతే వేస్తున్నా, కొద్దిగానే వేస్తున్నా, చాలా ఏం లేదు చూడండి, కొద్దిగానే. ఇగో ఇందులోకి అయితే నువ్వులు, ఇగో వేయించిన పల్లీలు మంచిగా వేయించి పొట్టు తీసేసిన పల్లీలకైతే మొత్తం. ఇగో పసుపు, ఉప్పు, కారం, ఓకేనా? ఈ కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది, కానీ కరివేపాకు తీసుకోలేదు అసలు, అందుకోసమని కరివేపాకు అయితే వేస్తలేను. ఇగో ఉల్లిగడ్డ, ఇందులోకి అయితే మెయిన్ అయితే ఉల్లిగడ్డనే. ఉల్లిగడ్డ వేస్తే చాలా బాగుంటుంది. సన్నగా తరుముకున్న ఉల్లిగడ్డ ఒక మీడియం సైజు రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నా నేను, ఓకేనా? ఇప్పుడైతే పిండిలోకి ఉప్పు కారం అయితే వేసుకుందాం. ఫస్ట్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవచ్చు, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే వేస్తలేను. ఫస్ట్ ఉప్పు కారం అయితే కరెక్ట్ వేసుకుందాం. ఇగో సరిపడా కారం నేనైతే కొద్దిగానే వేస్తున్నా. ఉప్పు అయితే కరెక్ట్ వేసుకోవాలి మంచిగా. ఇగో ఉప్పు సరిపడా ఉప్పు. ఈ రెండు ఫస్ట్ మంచిగా కలుపుకొని మిక్స్ చేసుకుందాం. మంచిగా కలుపుకొని ఫస్ట్ టేస్ట్ చూద్దాం. ఇవన్నీ కలిసినాక మిగతా తర్వాత అన్నీ ఇద్దాం. ఫస్ట్ అయితే ఇది కలుపుకోవాలంతా. కలుపుకొని ఫస్ట్ టేస్ట్ చూద్దాం ఎలా ఉందో, ఉప్పు కారం కారం కరెక్ట్ సరిపోయింది అనేది. ఉప్పు కారం అయితే కరెక్ట్ ఉంది చూసుకున్నా. టేస్ట్ చేసినానైతే ఇగో ఉల్లిగడ్డ వేసుకుందాం. కొంచెం ఇట్లా విసికినట్టు వేస్తే అన్ని పాయలు పాయలు అనేది వస్తాయి కదా. చూడండి ఏంటిదిరా, ఇక మా అమ్మ కూడా చెప్తుంది. అయ్యో తను కూడా చెప్తుందట. గట్ల కాదు, గట్ల వేయద్దు అమ్ము. ఇల్లయి అన్ని ఇల్లయి ఏయ్ ఏయ్ బిడ్డ గట్ల నువ్వు కూడా పెడతావా sarva Pindi? ఓ పెట్ట నేర్చుకో బిడ్డ. పని స్టార్ట్ చేస్తుంది ఇక మా అమ్ము. నాకు హెల్ప్ చేస్తున్నావా నాకు అమ్ము? ఏ బిడ్డ, వెరీ గుడ్. గట్ల మా అమ్మ కూడా చేస్తుంది. ఇక ఇవన్నీ అయితే వేసుకుందాం, పల్లీలు గిల్లు ఓకేనా? అవి అన్నీ వేద్దాం, నేనే వేస్తా. గిట్ల వేయాలి, అన్నీ అన్నీ వేసేద్దాం. ఇగో నువ్వు పల్లీలు ఉల్లిగడ్డ వేసిన, ఇగో నువ్వులు నువ్వులు కూడా వేస్తే చాలా బాగుంటుంది, అందుకోసమనే నువ్వులు కూడా వేస్తున్నా.
ఓకేనా? మీ ఇష్టం, ఎన్ని వేసుకోవాలంటే మీ ఇష్టం, సరిపడా వేసుకోవాలి. ఇగో పసుపు కొద్దిగా.
అప్ప
ఓకేనా?
అప్ప
అప్పనా? సరే, అప్ప వేసుకుందామా? ఇప్పుడైతే ఇవన్నీ కలుపుకుందాం. కలుపుకొని వాటర్ పోసుకొని పిండి అయితే విసుకుందాం.
నో నై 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 నై
ఏంటిది? పిసుకో, పిండి విసుకోవద్దా? మంచిగా విసుకుందాం ఇట్లా. ఇంకున్నాయల్లా? అయ్యో ఇల్లే మరి. మామ కూడా చేస్తుందట చూడు, హెల్ప్ చేస్తుంది నాకైతే. అల్లరి పిల్లలు మీ ఇంట్లో కూడా ఉన్నారా? చూడండి ఎట్లా చేస్తుందో. ఆడపిల్లలు ఉంటే చేస్తారు కదా నిజంగా మమ్మీకి హెల్ప్. ఇక మా అమ్మ కూడా నేర్చుకుంటుంది ఇప్పటి నుండే పని చేయడం నాకు. ఓకేనా? పని చేస్తావా నాకు అమ్మో? అయ్యో అయిపోలేదా? ఇంకా ఉన్నాయా ప్లేట్ల? అయిపోయినాయా? సరే.
నై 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 నై.
ఏమైంది? పిండి విసుకొద్దా? నువ్వు విసుకుతావా? అయ్యో రుద్దుకోకు నువ్వు, వద్దు, చేద్దామా? ఓకేనా? ఇక పిండి అయితే విసుకుతా, అంత కలగలిపిన మంచిగా.
అప్ప
అప్ప చేద్దామా? చేద్దాం. పిండి అయితే విసికిన, ఇగో చూడండి, ఇగో ఈ రకంగా అయితే విసుకోవాలి మంచిగా. ఇగో పిండి ముద్ద అయితే విసికేసిన. ఇప్పుడైతే మనం బౌన్లలో పెట్టుకుందాం. sarva Pindi కడాయిలు అయితే లేవు, ప్రతి ఒక్కరికి పెళ్ళప్పుడు పెడతారు కానీ నాకు కూడా పెట్టారు, కానీ ఊర్లోనే ఉన్నాయి, తెచ్చుకోలే ఇక్కడికైతే. ఇక ఇప్పుడైతే ప్రస్తుతం అయితే బౌన్లో అయితే పెడతాను. ఈ రెండిట్లో ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉంది. ఓకేనా? ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకుందాం ఇందులో. ఆయిల్ అంతా ఫస్ట్ అయితే అంతా పోసుకుందాం ఫస్ట్, కొద్దిగా మీద తర్వాత పోద్దాం. ఆయిల్ పోసుకొని అయితే ఇంకిత కూడా పోసిన ఆయిల్ ఆయిల్ పోసుకొని మొత్తం అప్లై చేసిన దీనికైతే. ఇక చూడండి, ఇగో ఇదైతే ఇట్లా వేసుకున్నా చూడండి. sarva Pindi అయితే అన్ని ముద్దలు చేసి పెట్టుకున్నా చిన్న చిన్నగా అయితే. ఇదైతే పెడదాము. కొద్దిగా మీద కూడా ఆయిల్ పోద్దాము. ఆయిల్ పోస్తేనే మంచిగా వస్తుంది.
ఆయిల్ తక్కువ పెట్టారు.
కొద్దిగా పోసి అంటేనే మంచిగా ఇట్లా అప్లై అవుతుంది. సన్న పెట్టుకుంటేనే బాగుంటుంది, అందుకోసమనే చిన్న చిన్నగా వేసిన నేను. ఆయిల్ పోస్తే కొద్దిగా మనకు అంటది మంచిగా, ఇందులో మంచిగా ఉంటుంది.
ఆయిల్ ఏం చేస్తున్నారు?
ఇట్లయితే మొత్తం అయితే అనుకోవాలి మంచిగా.
नहीं नहीं नहीं, नीचे गिर जाए।
చూడండి, ఇవి ఇట్లయితే మొత్తం అంతా పెట్టుకోవాలి భగవానికి. ఇప్పుడైతే చిన్న చిన్న హోల్స్ వేసుకుందాం, ఆడొకటి ఆడొకటి ఇట్లా.
ఇట్లా పెట్టుకుంటే కొద్దిగా మంచిగా ఉడుకుతుంది అన్నట్టు, మంట అనేది పైకి వచ్చి, అందుకే హోల్స్ చేయాలి ఇట్లయితే చిన్న చిన్న. ఇగో ఇంకో బౌల్లో కూడా పెట్టేసిన చూడండి. ఇలా కూడా ఆయిల్ వేసి మీద కూడా కొద్దిగా ఆయిల్ వేసిన, ఇందులో కూడా సేమ్ హోల్స్ చేసుకుందాం అక్కడక్కడ. ఇట్లా వేస్తే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు. ఓకేనా? ఇప్పుడైతే గ్యాస్ మీద పెట్టేసుకుందాం. చూడండి, ఇగో గ్యాస్ మీద అయితే పెట్టిన రెండు, ఒకటి చిన్న చిన్నదాని మీద, పెద్ద పెద్దదాని మీద అయితే పెట్టిన. టూ మినిట్స్ పెద్దగా పెట్టుకుని అయితే సిమ్లో అయితే పెట్టుకున్నా. చూడండి, ఫస్ట్ గరం ఉండదు కాబట్టి కొద్దిగా ఫుల్ పెట్టాలి ఫస్ట్, తర్వాత కొంచెం సిమ్లో పెడితే మంచిగా ఉడుకుతుంది. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అయితే తొందరగా అయిపోతుంది, ఎక్కువసేపు ఏం పట్టది. ఓకేనా? మినిమం టెన్ మినిట్స్ పడుతుంది. ఇక ఉడికినాక చూపిస్తాను. ఇగో చూడండి, సైడ్లకు అయితే ఇట్లా కడక్ కడక్ వచ్చినట్టు వచ్చింది. ఇగో ఇప్పదీసినట్టు రివర్స్ వేసుకుందాం. చూడండి మంచిగా అయితే వచ్చింది చూడు. ఇగో నేను టెన్ మినిట్స్ అన్నా కదా, త్రీ మినిట్స్ పట్టింది. ఎక్కువసేపు ఏం పట్టలే. ఒకసారి తిరమర అయితే వేసుకున్నా, లైట్ వెలుగు లేదు ఎక్కువ ఫోకస్. చూడండి, ఇట్లా ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని టూ మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్లో అయిపోతాయి, ఎక్కువసేపు ఉండగా పట్టది. ఇప్పుడు పెట్టి ఒక టూ మినిట్స్ ఎక్కువ పెట్టినా, త్రీ మినిట్స్ సిమ్లో పెట్టినా అంతే. ఇగో దీన్ని కూడా అలాగే చేద్దాం చూడండి. ఇది కూడా సైడ్లోకి వెళ్ళింది ఇట్లా మంచిగా ఉడికితే ఇగో వచ్చేస్తుంది చూడండి. ఇగో ఇట్లా రావాలి, తిరమర వేసుకుంటే అయిపోతుంది. చూసారా? ఇట్లా తిరమర వేసుకొని సిమ్లో పెట్టుకొని టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇది కూడా ఎక్కువ టైం ఏం పట్టది sarva Pindi పెట్టడానికి, చాలా తొందరగానే అయిపోతుంది. ఇగో ఉడికింది దించిన కిందికి అయితే చూడండి. ఇగో ఇట్లా రావాలి మంచిగా, అతుకోవద్దు అస్సలు. చూడండి sarva Pindi అయితే చూడడానికి ఎంత బాగా అనిపిస్తుందా. ఇది కూడా తీసేద్దాం. ఇది కూడా మంచిగా ఇట్లా వచ్చేసింది చూసారా? ఇగో ఇట్లా ఉండాలి. ఓకేనా? ఇక మళ్ళీ సేమ్ ఇవి అట్లే పెట్టుకోవాలి, మిగతా కూడా అట్లే పెట్టేసుకున్నా. ఇక అన్నిట్లో అయితే వేసే పెట్టుకున్నా. ఏడు ముద్దలు అయితే అయినాయి మొత్తం పిండి. ఇక మూ రెండు చిన్నగా పెట్టినా, ఒకటి మూడు పెద్దగా చేసిన. ఎందుకంటే ఇది పెద్దగా ఉంది చిన్నగా ఉంది కాబట్టి. ఇదంతా కొంచెం మాడింది కదా, ఇదంతా గీకేసేయాలి ఇట్లా, మళ్ళీ లేకుంటే ఇది మంచిగా ఉడకదు.
ఓకేనా? ఇక మిగతా ప్రాసెస్ కూడా అట్లే పెట్టుకోవాలి. చూడండి, ఇగో sarva Pindi అయితే రెడీ అయింది. చూడండి, పల్లీలు నువ్వులు చాలా మంచిగా ఉన్నాయి కదా. ఒక కల్జమాకు అయితే లేదు, కల్జమాకు వేస్తే ఇంకా బాగుంటుంది. ఇగో ఏడు అయినాయి కదా. ఇగో చూడండి, రెండు, ఇగో మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఓ ఎట్లయితే.
ఏడైతే వేసిన. ఓకేనా? ఏడైతే అయినాయి. ఇగో sarva Pindi అయితే తయారైంది ఫ్రెండ్స్. చూడండి, sarva Pindi అయితే వేసిన. మా వీడియో ఫస్ట్ టైం చూసేవారు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఈ వీడియో sarva Pindi వీడియో చూసేవారు ఇదివరకు అయితే తెలియని వారైతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తెలంగాణ స్పెషల్ sarva Pindi. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా? Bye friends.